మహబూబ్‌నగర్ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారాస అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలుపొందారు. తాజా సమాచారాన్ని మా ప్రతినిధి స్వామి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లాలో మహబూబ్‌నగర్ ఎమ్మెల్సీ ఎన్నిక ఫలితం తేలింది. భారాస అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి ఇక్కడ విజయం సాధించడం జరిగింది. గతంలో అంటే ఇంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవడంతో ఈ స్థానం ఖాళీ అయింది. ఈ స్థానానికి మార్చి ఇరవై ఎనిమిదిన ఎన్నికలు జరిగాయి. పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉండగా పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వీళ్ళంతా కూడా అంటే కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, ఎక్స్ అఫీషియో మెంబర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళంతా కూడా ఈ ఎన్నికల్లో ఓటు ఓటర్లుగా ఉన్నారు. పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది ఓటు హక్కు వినియోగించుకోగా ఈ ఈరోజు కౌంటింగ్ జరిగింది. ఈ కౌంటింగ్లో మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులోనే భారాస అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి విజయం సాధించడం జరిగింది. మొత్తం పద్నాలుగు వందల ముప్పై ఏడులో ఇరవై ఒక్క ఓట్లు చెల్లని ఓట్లుగా గుర్తించడం జరిగింది. మిగిలిన ఓట్లు అంటే మిగిలిన ఓట్లలో కోటా నిర్ణయించడం జరిగింది. ఏడు వందల తొమ్మిది ఓట్లు వస్తే ఎవరికి మొదటి ప్రాధాన్యత ఓటు వస్తే వాళ్ళను విజేతగా నిర్ణయించవచ్చు. సో ఏడు వందల అరవై మూడు ఓట్లు రావడంతో ఇక్కడ ఉన్నటువంటి భారాస అభ్యర్థిని విజేతగా ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి ఆరు వందల యాభై రెండు ఓట్ల దగ్గరనే ఆగిపోయారు. స్వతంత్ర అభ్యర్థికి ఒక్క ఓటు వచ్చింది. మొత్తం నూట తొమ్మిది ఓట్ల మెజారిటీతో ఇక్కడ ఉన్నటువంటి భారాస అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థిపై విజయం సాధించడం జరిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఫలితం ఉత్క అంటే ఈ ఫలితం కోసం ఆ రాజకీయ పార్టీలన్నీ ఉత్కంఠగా ఎదురు చూశాయి. ఈ ముఖ్యమంత్రి జిల్లా అంటే ఇది ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లా ముఖ్యమంత్రి జిల్లా కావడంతో ఇక్కడ టీఆర్ఎస్ విజయబావుట ఎగరవేయడంతో భారాస శ్రేణులన్నీ కూడా కొత్త ఉత్సాహం నింపిందని చెప్పొచ్చు. దీ దీన్ని అంటే ఈ విజయాన్ని నవీన్ కుమార్ రెడ్డి అమరవీరులకు అంకితం చేస్తున్నట్టుగా ఆయన వెల్లడించారు. గతంలో గతంలో జరిగినప్పుడు వెయ్యి మంది ప్రజాప్రతినిధులకు పైగా భారాస ప్రజాప్రతినిధులే ఉండడంతో అప్పుడు పోటీ లేకుండా కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎన్నిక జరిగింది. కానీ ఆ తర్వాత ఎమ్మెల్సీ స్థానం ఖాళీ కావడంతో ఆ తర్వాత రాజకీయ పరిణామాలు రాష్ట్రంలో చేంజ్ కావడం, కాంగ్రెస్ అధికారంలోకి రావడం, ఇవన్నీ నేపథ్యంలో కాంగ్రెస్ కూడా అభ్యర్థిని నిలిపింది. గతంలో టీఆర్ఎస్కు పోటీ లేకపోవడంతో ఎలాంటి అభ్యర్థులు నిలబడలేదు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కానీ ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో అటు భారాస కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఇద్దరు కూడా అభ్యర్థులను నియమించ అంటే నియమించడం జరిగింది. ఈ పోటీలో భారాస అంతిమంగా విజయం సాధించింది. ఏడు వందల అరవై మూడు ఓట్లతో ఇక్కడ విజయం సాధించడం తెరాస శ్రేణుల్లో నూతన ఉత్సాహం నింపింది. ఇది ఉమ్మ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలకు సంబంధించినటువంటి తాజా పరిస్థితి. Vote studio.